ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూ హక్కుల చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే పేరుతో అమల్లోకి వచ్చిందని చెప్పేసి అని 31/10/2023 నుంచి అమల్లోకి వచ్చిందని చెప్పేసి అని జీవో ద్వారా ఈ ప్రభుత్వం బహిరంగంగా ప్రకటించింది. దాంతో రాష్ట్రంలో ఉన్న ప్రజలు, రైతాంగం, న్యాయవాదులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఈ చట్టం రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధంగా ఉంది. కేంద్రం చేసినటువంటి చట్టాలని సవరించకుండా ఈ చట్ట రూపకల్పన జరిగింది. దీని ద్వారా ఆస్తి హక్కుని ప్రజలు, ఆస్తిదారులు, ఆస్తి యజమానులు కోల్పోయేటువంటి ప్రమాదం దాపురించిందని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. కానీ ప్రభుత్వానికి చలనం రాలా. చివరికి ప్రతిపక్ష నాయకులందరికీ కూడా న్యాయవాదులు వెళ్ళి మెమోరాండాలు ఇచ్చి దీంట్లో ఉన్న లోపాలు ఇవి, దీనివల్ల పేద, బడుగు, బలహీన వర్గాల వాళ్ళు తమ ఆస్తి హక్కును కోల్పోతారని చెప్పేసి అని వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత చివరికి అన్ని పార్టీలు కూడా ఎస్, ఈ చట్టం టైటిలింగ్ చట్టం ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ చట్టం అని ఏదైతే ఉందో ఇది ప్రమాదకరమైంది, ఒక నల్ల చట్టం అని భావించి వాళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు సమీపించిన తర్వాత ఆల్రెడీ పైలట్ ప్రోగ్రాం పేరు మీద 16 రిజిస్ట్రేషన్ ఆఫీసులు డాక్యుమెంట్ లేకుండా, ఒరిజినల్ డాక్యుమెంట్ లేకుండా జిరాక్స్లు చేసి ఒరిజినల్ డాక్యుమెంట్ ప్రైవేట్ కంపెనీల దగ్గర పెడతాము భద్రంగా అని చెప్పి చెప్పిన తర్వాత ఇది మరింత ప్రమాదకరంగా తయారైందని చెప్పేసి అని ఆస్తిదారులు ఆందోళన చెందుతున్న సంఘటన ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికీ ప్రతిపక్ష పార్టీలు మేము దీన్ని అధికారంలోకి వస్తే రద్దు చేస్తాము, రెండో సంతకం చేస్తామని చంద్రబాబు నాయుడు వాళ్ళు ప్రకటించడం, అలాగే అధికార పార్టీ వాళ్ళు ఇంకా ఈ నల్ల చట్టాన్ని సమర్థిస్తూ దీంట్లో ఏమీ లేదు, ప్రజల హక్కుల కోసం చేశామని కళ్ళబుల్లి కథలు చెప్తా ఉంది. కాబట్టి దాన్ని ఎంతవరకు వాస్తవం అని చెప్పేసి అని వాళ్ళు చేసిన చట్టంలోని అంశాలనే మనం చర్చించుకుందాం. ఒకటి, 21 సెప్టెంబర్ 2022న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాజపత్రాన్ని ముద్రించింది. దాంట్లో ఈ టైటిలింగ్ చట్టంలో వాళ్ళు సెక్షన్ 5లో చెప్పింది ఏంటంటే, సెక్షన్ 8లో ఎవరైనా కానీ టైటిల్ రిజిస్టరింగ్ ఆఫీసర్ కింద అధికారిని మాత్రమే నియమించాలని చెప్పారు.
సరే, ఇక్కడికి వచ్చేటప్పటికి 2023 అక్టోబర్ 17వ తారీఖు వచ్చేటప్పటికి సెక్షన్ 5 ప్రకారం ఎవరినైనా నియమించమని చెప్పేసి ఈ చట్టాన్ని మార్పు చేస్తూ మరో గెజిట్ నోటిఫికేషన్ రాజపత్రాన్ని ముద్రించారు. అంటే ఎవరినైనా నియమించండి అంటే మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు నియమించవచ్చు, అధికారులు నియమించవచ్చు, అనధికారులు నియమించవచ్చు. నీకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసుకోవడానికి రాజకీయ పునరావాస కేంద్రాలకు కావాల్సిన వాళ్ళని దీంట్లో నియమించుకోవచ్చు. అంటే ఏమైపోతుంది? Title registering officer ఎవరైతే ఉన్నారో ఆయన ఈ సర్టిఫికెట్లు ఇవ్వాలి. ఆయన ఇచ్చిన సర్టిఫికెట్లు సాక్ష్యంగా నిలబడతా ఉంది. ఆయన నిర్ధారించిన తర్వాత ఆయన చెప్పిందే వేదవాగ్గా నిలబడతా ఉంది. అలాంటప్పుడు అటువంటి వ్యక్తికి ఎవరికి పడితే వాడికి ఇస్తామని రాస్తే దాని గూఢార్థం ఏంటో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చెప్పాలి. రెండోది, మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, దీంట్లో గతంలో కూడా వీళ్ళని ఎవరు నియమిస్తావు? బయట వాళ్ళు నియమిస్తావా, లేకంటే రెవెన్యూ వాళ్ళు నియమిస్తావా? అసలు రెవెన్యూ వాళ్ళు నియమిస్తే ఆయన నిర్ధారించే ఆస్తిని నిర్ధారించే హక్కు లేదని సుప్రీంకోర్టు చెప్పింది కదా గత అనేక పర్యాయాలు. టైటిల్ నిర్ధారించే అధికారం రెవెన్యూ శాఖ లేదని చెప్పింది కదా. వీళ్ళు ఎలా ఏ ప్రాతిపదిక మీద నిర్ధారిస్తారు వీళ్ళు? కాబట్టి ఇవన్నీ కూడా అశాస్త్రీయంగా వాస్తవ పరిశీలన లేకుండా ఏదో కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ ఇచ్చింది కాబట్టి తందానంటే తానానంట అని చెప్పేసి అని చేసిన చట్టంలాగా ఉంది తప్ప దీంట్లో ఒకటి వాస్తవం. నిజంగా దాని ప్రకారం ఏం చేస్తే దేశంలో ఏ రాష్ట్రాల్లో కూడా అమలు జరగకపోయి ఉంటే ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అమలు జరిగింది? మరి బీజేపీ పాలిత రాష్ట్రాలు చాలా ఉన్నాయి కదా. మరి రాజస్థాను, మహారాష్ట్ర లాంటి వాళ్ళు ప్రయత్నం చేసి ఇవో ఈ తలపోటు ఎందుకు వచ్చిందని చెప్పేసి పక్కన పెట్టారు కదా. నువ్వెందుకు చేసావు? దీంట్లో దురుద్దేశం లేకపోతే ఎలా చేసావు? అలాగనే ఎస్ఐన్ ల్యాండ్లో, లేకపోతే చెరువులకు సంబంధించిన భూములో, దేవాదాయ భూములో, లంక భూములో, మైన్స్ ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క టీఆర్ఓను ఉపయోగించేసి, ఈ అధికారిని ఉపయోగించేసి మీ పేర్ల మీద నమోదు చేసుకొని రిజిస్టర్లో తద్వారా వాటిని చట్టబద్ధత కల్పించుకోవడానికి ప్రయత్నం అని ఆలోచించడానికి అవకాశం లేదా దీంట్లో? అలానే సర్వే అవ్వకుండా ఏ విధంగా ఈ యొక్క చట్టాన్ని అమల్లోకి తీసుకొస్తానని చెప్పావు? సర్వేలు జరగలేదు. సర్వే అవ్వకుండా ఎవరి భూమి ఎంత, ఎక్కడ, ఏంటి ఎలా నిర్ధారించగలవు? ఇప్పుడు జరిగే సర్వేల్లో ప్రతి రైతుకు కూడా 5 సెంట్లో 10 సెంట్లో పోతుంది. ఇవన్నీ కూడా ఎక్కడ గుమిగూడతాయి? గుమిగూడిన తర్వాత ఆ సొమ్ముని ఎవరికి దఖలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు? కాబట్టి ఇవన్నీ కూడా ఈ యొక్క చట్టం అమలు జరిగే నష్టాలు చాలా ప్రజలకు అర్థమైపోతా ఉన్నాయి. రెండోది, వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారు, టైటిలింగ్ రిజిస్టర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో, రిజిస్ట్రేషన్ ఆఫీసరు టిఆర్ఓ, ఆయన నిర్ధారించిన తర్వాత ఎవరైనా కానీ దాంట్లో నమోదు చేసిన తర్వాత 2 సంవత్సరాల వరకు చూడకపోతే దాని మీద అబ్జెక్షన్ చెప్పకపోతే వాళ్లే ఆస్తి యజమానిగా నిర్ధారిస్తామని చెప్తున్నారు. చెప్పండి, ఇది నిజమో కాదో? ఈ యొక్క టైటిలింగ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ సెక్షన్ 13లో చాలా క్లియర్గా మీరు పొందుపరిచారా లేదా? అంటే 2 సంవత్సరాలు కనుక దాటితే అది అబ్జెక్షన్ కనుక లేకపోతే అది ఎవరి మీద బదిలీ అయిందో వాళ్ళకి చెందిపోద్ది. దాన్ని చట్ట ప్రకారం కూడా న్యాయస్థానాలకు వెళ్ళి మనం వాదించుకోవడానికి అవకాశం లేదు. అంటే ఇటువంటి ప్రమాదకరమైనటువంటి అంశాలను దీంట్లో పొందుపరుస్తారా మీరు? అసలే రెవెన్యూ శాఖ అనేది అవినీతికి అగ్రభాగంలో ఉందా? ఈ రోజున స్వతంత్రత లేనటువంటి వెన్నెముక లేనటువంటి సంస్థ అవి. అలానే స్వతంత్రత ఉండి ఆస్తులను నిర్ధారించేటువంటి న్యాయ వ్యవస్థకి సంబంధం లేదని చెప్పేసి అని దాంట్లోకి వెళ్ళటానికి వీలు లేదని చెప్పేసి నువ్వు తీసుకొచ్చి వీళ్ళకి దఖలు చేస్తావా? ఎవరిని అన్యాయం చేస్తామని, ఏ పేద బడుగు బలహీన వర్గాలను అన్యాయం చేస్తామని ఈ యొక్క సెక్షన్ పెట్టారో చెప్పవలసిన అవసరం ఉంది. రెండోది, వాళ్ళు ఏం చెప్తున్నారంటే నీ న్యాయస్థానాలకు వెళ్ళొచ్చు, వెళ్ళటానికి అభ్యంతరం ఏమి లేదు అంటున్నారు. కానీ మీరు పెట్టినటువంటి ఈ టైటిలింగ్ చట్టంలో సెక్షన్ 16 ప్రకారం మీరు హైకోర్టుకి రివిజన్ పవర్ ఇచ్చారు తప్ప, అలాగనే నీతి ఆయోగ్ చెప్పినట్టుగా అప్పీల్ అధికారాలు మీరు ఇవ్వలా. ఎందుకు ఇవ్వలేదు చెప్పగలరా? మీరు ఎందుకు దాన్ని ధిక్కరించారో చెప్పగలరా? చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రివిజన్ యొక్క పరిధి చాలా తక్కువ. అప్పీలు అన్ని వాస్తవాలను కూడా చర్చించిన తర్వాత ఒక నిర్ధారణకు వస్తుంది. కానీ మీరు అప్పీల్ ఇవ్వకుండా రివిజన్ మాత్రమే ఇచ్చారు హైకోర్టుకి. అయినా కానీ సామాన్యుడు గ్రామీణ ప్రాంతంలో 1 ఎకరమో అరెకరమో 2 ఎకరాల్లో నుండి సామాన్య రైతు హైకోర్టుకి వెళ్ళి ప్లేడర్ను పెట్టుకొని తన 5 సెంట్లో 10 సెంట్ల కోసం హైకోర్టులో వాదించుకొని అక్కడ వెళ్ళగలేని స్తోమత ఉందా? లేకపోతే మండలంలో నుండి న్యాయస్థానానికి వెళ్ళి అయ్యా నాకు అన్యాయం జరిగిందని చెప్పేది పరిస్థితి ఉంటుందా? ఇక్కడ చాలా స్పష్టం. ఇవన్నీ కూడా ల్యాండ్ గ్రాబర్స్కి లేకుంటే రాజకీయ అధికార అంగబలం ఉన్న వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఇది రూపకల్పన చేసినటువంటి నల్ల చట్టం అని స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. అలాగనే దీంట్లో ఏం చెప్తూ ఉన్నారు, ఏదైనా కానీ సివిల్ వివాదాలు పెండింగ్లో ఉన్నా అప్పీల్ స్థాయిలో ఉన్నా అవన్నీ కూడా టిఆర్ఓకి సమాచారం ఇవ్వాలట, 6 నెలల్లో ఇవ్వాలట. ఒకవేళ 6 నెలల్లో ఇవ్వలేదనుకోండి, ఇవ్వకుండా నిర్లక్ష్యం వహించారనుకోండి, సెక్షన్ 18(4) ప్రకారం ఆ ట్రిబ్యునల్ ఆ ఇచ్చిన తీర్పులు చెల్లుబాటు కావట, ల్యాప్స్ అయిపోతాయంట. ఎంత దారుణం అండి! ఆ న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులు కూడా ఈ టైటిల్ రిజిస్టరింగ్ ఆఫీసర్ కనుక ఇవ్వకపోతే అవి కూడా ల్యాప్స్ అయిపోతాయని చెప్తా ఉన్నారు. అలానే అదే సెక్షన్లో 18 సెక్షన్ 18(5లో ఏం చెప్తా ఉన్నారు? ఒకవేళ తీర్పు అయిపోతే, డిగ్రీ అయిపోతే వాళ్ళు ట్రాన్స్ఫర్ రిజిస్టరింగ్ ఆఫీస్ దగ్గరికి వచ్చి, టిఆర్ఓ దగ్గరికి వచ్చి ఇది డిస్ప్యూట్ సాల్వ్ అయిపోయిందని చెప్పేసి అని నమోదు చేసి సర్టిఫికేట్ తీసుకోవాలట. అలా గనక చెయ్యకపోతే 15 రోజుల్లో తీర్పు ఇచ్చినటువంటి డిగ్రీ ఇచ్చిన 15 రోజుల్లో కనుక చెయ్యకపోతే అట అది అమలు జరపనంటే అమలు చేయని కుదరనటువంటి, అమలుకు కుదరనటువంటి ఒక డిగ్రీగా దాన్ని పరిగణిస్తారట. అంటే న్యాయస్థానాలు వాస్తవాలను పరిశీలించి ఇచ్చినటువంటి కేసులకు విలువ లేదు, అలానే ఇచ్చిన తీర్పులకి విలువ లేదు. అంటే ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నావు? ఇది న్యాయ వ్యవస్థ యొక్క రాజ్యాంగంలో వంటి 3 అంగాలు ఏవైతే ఉన్నాయో, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ అనే 3 అంగాలు ఏవైతే ఉన్నాయో ఆ 3 అంగాల్లో ఒక దాంట్లో ఒకటి జోక్యం చేసుకోకూడదు. అది రాజ్యాంగ మౌలిక సూత్రాలు. కానీ ఈ రోజున నువ్వు న్యాయ వ్యవస్థలో జోక్యం చేసుకొని ఈ రోజున న్యాయాధికారాలను కూడా రాజ్యాంగ విరుద్ధంగా నువ్వు దాన్ని తీసుకెళ్ళిపోయి టిఆర్ఓకి న్యాయ పరిజ్ఞానం లేనటువంటి, న్యాయ అవగాహన లేనటువంటి, ప్రొసీజర్ మీద తెలియనటువంటి వాళ్ళకి ఇవ్వడానికి నువ్వు సిద్ధపడుతూ ఉన్నావు. అంటే దీనివల్ల ఎవరు నష్టపోతారు? రైతులు, బడుగు బలహీన వర్గాలు నష్టపోరా ఈ విధానం వల్ల? అలాగనే ఇది ఈ విధంగా చేయటం రాజ్యాంగ విరుద్ధమైన అంశం కాదా? రాజ్యాంగాన్ని అధిగమించేసి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తావా? చేసే అధికారం నీకుందా? కాబట్టి ఇవన్నీ కూడా అనేక అనుమానాలకు దారితీస్తూ ఉంది. సరే, మరొక అంశానికి వచ్చేటప్పటికి ఈ కోర్టు అంశాలు యొక్క ట్రాన్స్ఫర్ రిజిస్టరింగ్ ఆఫీసర్కి తెలియజేయటమే కాకుండా ఒకవేళ కనుక ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్, అది బ్యాంకులు అవనివ్వండి, సొసైటీలు అవనివ్వండి, ఏమైనప్పుడు కూడా ఫైనాన్స్ చిట్ ఫండ్లు కానివ్వండి, ఏవైనా కానీ వాళ్ళు గనక ఈక్విటబుల్ మార్టిగేజ్ కనుక చేసుకుంటే అది ఈ యొక్క టిఆర్ఓకి, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి సమాచారం ఇవ్వాలట. లేకపోతే అవన్నీ కూడా అన్ఎన్ఫోర్సబుల్గా నిర్ధారిస్తారట. అంటే అవి చెల్లుబాటు కానివిగా నిర్ధారిస్తారట. ఇంతకన్నా దారుణమైన అంశాలు ఏమైనా ఉంటాయా? అంటే ఒక పక్కన కోర్టులో ఉన్న అంశాలు తెలియజేయకపోయినా, అలానే కోర్టులు ఇచ్చే తీర్పులు టైటిల్ రిజిస్టరింగ్ ఆఫీసర్కి చెప్పకపోయినా, అలానే బ్యాంకుల్లో తనఖాలు పెట్టినటువంటి ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లో పెట్టినటువంటి అంశాలు కనుక అవి కనుక ఈ యొక్క ట్రాన్స్ఫర్ టైటిల్ రిజిస్టరింగ్ ఆఫీసర్కి తెలియపరచకపోయినా ఇవన్నీ అమలు కాని అంశాలంటే అసలు ఈ చట్టాలన్నీ ఏం చేద్దాం అనుకుంటున్నాం? అసలు బ్యాంకు యొక్క నిబంధనలు ఏం చేద్దాం అనుకుంటున్నాం? ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్ యొక్క నిబంధనలు ఏం చేస్తాం అనుకుంటున్నాం? కాబట్టి ఇవన్నీ కూడా అసలు పొంతన లేనటువంటి, అవగాహన లేనటువంటి, అర్థం లేనటువంటి ఆలోచనల నుంచి పుట్టుకొచ్చినవిగా ఇక్కడ చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. ఇంకా రెండోది మిగతాది వచ్చేటప్పటికి వారసత్వం. ఒకవేళ ఆస్తిదారుడు చనిపోతే వాళ్ళ యొక్క సంతానానికి సంబంధించిన వారసులను నిర్ధారించే అధికారం, అంటే సక్సెషన్ యాక్ట్లో ఉన్నటువంటి అంశాలు కూడా ఈ టైటిల్ రిజిస్టరింగ్ ఆఫీసర్ నిర్ధారిస్తారట పాపం. అంటే ఎంత విస్తృతమైన అధికారాలు వీళ్ళకి ఇచ్చారనేది మనం ఇక్కడ స్పష్టంగా ఇచ్చారు. వీళ్ళు ఏదైతే నిర్ధారించారో టైటిల్ రిజిస్టరింగ్ ఆఫీసరు అదే కంక్లూజివ్ ప్రూఫ్ అట, అదే అసలైనటువంటి సాక్ష్యం అంట, అదే ఆధారం అంట. అంటే వీళ్ళందరూ ఎవరు చెప్తే చేస్తారు? పాలకులు ఏది చెప్తే చేయరా? పాలకుల యొక్క కంట్రోల్లో ఉన్నప్పుడు అప్పుడు న్యాయం ఎక్కడ జరుగుద్ది? ఇప్పటికే రెవెన్యూ శాఖ చుట్టూ తిరిగి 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 కాళ్ళు అరిగిపోయి ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో రైతులు కొట్టుమిట్టాడుతుంటే ఇలాంటి చట్టాలు తీసుకొచ్చేసి వాళ్ళ యొక్క రైతాంగం యొక్క ఆస్తిదారుల యొక్క హక్కులను హరించి వేయడానికి పూనుకుంటారా? దీని మీద చర్చలు జరగవలసిన అవసరం లేదా? ఇది ఒక భాగం. అలాగనే titling act, Andhra Pradesh titling act ఏదైతే ఉందో ఈ యాక్ట్ సెక్షన్ 38 ప్రకారం దీంట్లో టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ కానీ లేకంటే ల్యాండ్ టైటిలింగ్ అపిలేట్ ఆఫీసర్ కానీ వీళ్ళిద్దరు కూడా వీళ్ళకి సివిల్ కోర్టుకు సంబంధించినటువంటి అధికారాలన్నీ ఉంటాయట, సిపిసిలో ఉన్న అధికారాలన్నీ ఉంటాయట. కానీ వీళ్ళు ఏం చెప్తారంటే సెక్షన్ 37లో మళ్ళా ఏం చెప్తారంటే దీనికి విరుద్ధంగా అధికారాలన్నీ అయితే వాళ్ళు అనుభవిస్తారు, కానీ సెక్షన్ 37 ప్రకారం సిపిసి యొక్క ప్రొసీజర్ని, గైడ్ లైన్స్ని ఫాలో అవరట. సహజ న్యాయ సూత్రాలకు కట్టుబడి తీర్పులు చెప్తారట అప్లేట్ అథారిటీ, అప్లేట్ ఆఫీసర్. అంటే వాళ్ళు ఏదనుకుంటే అదే న్యాయం, వాళ్ళు ఏది తీర్పు చెప్తే అదే చట్టం, వాళ్ళు ఎవరు ఆస్తిదారులు అంటే వాళ్ళే ఆస్తిదారుడు. అంత ప్రమాదకరమైన అంశాలని చట్టంలో పెట్టేసి మేము ప్రజల హక్కులను రక్షించుకోవడానికి మీ చట్ట రూపకల్పన చేశామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు పలకటం హాస్యాస్పదం కలగటం లేదా?
ఇది ప్రజల్లో భయాందోళన కలగజేసేటువంటి అంశాలు కదా ఇవి. అలాగనే దీన్ని ఎవరికి అపాయింట్ చేస్తారు? అప్లేట్ అథారిటీని, అప్లేట్ ఆఫీసర్ ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ అప్లేట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని వాళ్ళు ఏ స్థాయి వాళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళని పెడతారట, అలానే సర్వీస్లో ఉన్న వాళ్ళని పెడతారట. వాళ్ళు మట్టికి జాయింట్ కలెక్టర్ హోదాకి తక్కువ కాని వాళ్ళని నియమించాలట. అంటే ఎవరికి ఇస్తున్నావు నువ్వు? రెవెన్యూ అధికారులకు ఇస్తున్నావు అర్థమంతాను, అధికారం అంతా రెవెన్యూ అధికారులకు ఇస్తున్నావు, మీరు చెప్పిందే వేదం అని చెప్తూ ఉన్నావు. అలాంటప్పుడు ఏ విధంగా ఈ ప్రజలకి ఆ యొక్క అవగాహన లేనటువంటి, న్యాయ పరిజ్ఞానం లేనటువంటి, న్యాయశాస్త్రాల మీద అవగాహన లేనటువంటి, స్వతంత్రత లేనటువంటి ఆ వ్యవస్థకి ఇచ్చేసి ప్రజల హక్కులకు భద్రత లేకుండా ప్రజల హక్కులను హరించి వేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకోలేదా? ఇది ప్రజల భయాన్ని కలిగించదా? నువ్వు ఇంత విస్తృతమైన అధికారాలు ఇచ్చి ఏం చేద్దామని? అలాగనే ఒకవేళ కనుక ఆఫీసర్లు కనుక ఏమన్నా తప్పు చేశారంట, పాపం సెక్షన్ 67 టైటిలింగ్ యాక్ట్ ప్రకారం ఎటువంటి చట్టబద్ధమైనటువంటి ప్రొసీడింగ్స్ వాళ్ళ మీద చేయకూడదట. ఎంత హాస్యాస్పదం అంటే వాళ్ళు తప్పులు చేయొచ్చు, వాళ్ళు తప్పులు చేసి వాళ్ళ ఇష్టానుసారంగా అవినీతికి పాల్పడవచ్చు, లేకుంటే పాలకుల చేతుల్లో కీలుబొమ్మలుగా వ్యవహరించవచ్చు, స్వతంత్రత లేకుండా వ్యవహరించవచ్చు, అక్రమాలకు పాల్పడవచ్చు, కానీ వాళ్ళ మీద చర్యలు తీసుకోకూడదు. అంతేకాకుండా సెక్షన్ 38 ప్రకారం సివిల్ కోర్టులకి ఎటువంటి అధికారాలు లేవు. ఒకవేళ ఈ యొక్క టిఆర్ఓ కానీ అప్పలేట్ ఆఫీసర్ కానీ వీళ్ళిద్దరు ఏది ఇస్తే అదే ఫైనల్. వీళ్ళు కోర్టులకు వెళ్ళి అయ్యా నాకు ఈ ఆఫీసర్లు అన్యాయం చేశారు, వీళ్ళు పలానా వాళ్ళ సహకారంతో చేసుకున్నారు, నాకు అటువంటి అంగబలం, అర్ధబలం, అధికార బలం లేదు బాబు, చట్ట ప్రకారంగా నాకున్న హక్కు ఇయ్యి అని చెప్పేసి అని స్థానికంగా వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి న్యాయస్థానాలకు వెళ్ళే అధికారం లేదని ఈ టైటిలింగ్ చట్టం సెక్షన్ 38లో స్పష్టంగా చెప్తున్నావు నువ్వు. అంటే ఏమి సంకేతాలు ఇస్తున్నావు నువ్వు? ఏమి ప్రజలకి ఏమి సందేశాలు ఇస్తా ఉన్నావు? ఇవన్నీ భయానకమైన పరిస్థితులు కాదా? ఈ చట్టాన్ని నువ్వు అమలు చేస్తే సామాన్య ప్రజానీకం, బడుగు వర్గాలు, ఆదివాసీలు, వీళ్ళందరికీ, మధ్యతరగతి రైతులకి, వీళ్ళందరికీ ఆస్తి హక్కు భద్రత కోల్పోయే ప్రమాదం లేదా? రాజ్యాంగం 300A ప్రకారం ఇచ్చినటువంటి అంశాలని పరిరక్షించుకునే హక్కుని నువ్వు తీసేయటం లేదా? అలానే కేంద్ర చట్టాలను కాదని నువ్వు ఏ విధంగా ఈ చట్టాల్లో మార్పులు తీసుకొస్తావో చెప్పవలసిన అవసరం లేదా? ఇవి చెప్పకుండా రాజకీయంగా మాట్లాడే అంశాలని వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా ఊకదంపుడు ఉపన్యాసాలే తప్ప ఈ చట్టంలో ఉన్న అంశాల మీద బహిరంగ చర్చకు రండి, లేకుంటే మీ న్యాయవాదులను పంపించండి, దీంట్లో ఉన్న లోపాలు ఏంటో చెప్తాం.
కాబట్టి ఇటువంటి అశాస్త్రీయమైనటిది, ప్రజల ఆస్తులకు భద్రత లేనటువంటివి ఈ యొక్క చట్టాలను రూపకల్పన చేసి ఈ రోజున మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఈ ప్రజలు ఏం అడగట్లేదు. ఇప్పటికే అధికారులు, రెవెన్యూ అధికారులు తప్పిదాల వల్ల లక్షలాది కేసులు న్యాయస్థానంలో పేరుకుపోయినాయి. వాళ్ళు తప్పుల వలన మాకు హక్కు కల్పించమని చెప్పేసి మేము న్యాయస్థానాలు ఆశ్రయించి ఫలితాలు పొందుతున్నాము. ఈ రోజున ఆ తప్పిదాలు చేసే వాళ్ళకి పూర్తి అధికారాలు ఇచ్చేస్తే మా గతి ఏంటి అని అప్పుడు అడుగుతున్నారు ఈ రాష్ట్ర ప్రజలు. మీరు ఎవరైతే తప్పిదాలు చేసి ప్రజల యొక్క ఆస్తులను హరించే విధంగా ల్యాండ్ గ్రాబర్స్తో చేతులు కలిపి అవినీతి కుంభకోణంలో ఇరుక్కుపోయి వెన్నుముక లేని, స్వతంత్రత లేనటువంటి సంస్థలు ఉన్నాయో వాటిని గుప్పిట్లో పెట్టుకొని ప్రజల ఆస్తికి భద్రత లేకుండా చేయడానికి ఈ రోజున ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ అధికారుల ద్వారా రిజిస్టర్లు తయారు చేసుకోమనండి, యూనిక్ ఐడీలు ఇమ్మనండి, వాళ్ళ విధులను వాళ్ళు చేసుకోమనండి. కానీ ఈ రాష్ట్ర ప్రజలు అడిగేది ఏంటంటే, రెవెన్యూ అధికారులు తప్పిదాలు చేస్తే స్థానిక న్యాయస్థానాలలో వెళ్ళి మా ఆస్తి హక్కును మేము పరిరక్షించే అధికారం ఇమ్మంటున్నారు. దాన్ని మీరు ఈ చట్టం ద్వారా నిరోధించారని చెప్తున్నారు. కాబట్టి దాని గురించి ఏం మాట్లాడతారో ఈ రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ చెప్పాలి ప్రజలకి. అలాగనే ఒకవేళ రెవెన్యూ అధికారులు తప్పిదాలు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా, వాళ్ళ మీద చట్టబద్ధ చర్యలు తీసుకోకుండా ఉండటానికి ఎందుకు ఈ చట్టంలో పెట్టారు? చట్టానికి ఏమన్నా అతీతులా వాళ్ళు? చట్టానికి ప్రత్యేకమైన చట్టాలు ఏమన్నా ఉన్నాయా వాళ్ళకి? కాబట్టి ప్రజలు అడిగేది అదే, మా ఆస్తికి భద్రత కావాలంటే మాకు చట్టపరమైన రక్షణ కావాలి. మీరు సత్వరం న్యాయం చేయాలంటే న్యాయస్థానాల సంఖ్య పెంచండి. ఈ దేశంలో ప్రతి 10 లక్షల మంది వివాదాలను పరిష్కరించడానికి 50 మంది న్యాయమూర్తులు ఉండాలంటున్నారు. ప్రస్తుతం 15 మంది కూడా లేరు. మిగిలిన 35 మందిని నియమించండి. అలానే కోర్టులకు నిధులు కేటాయించండి, బడ్జెట్లో నిధులు కేటాయించండి. తద్వారా సత్వర న్యాయం తీసుకోండి, తప్పులే. కానీ ఆ పరిజ్ఞానం లేని వాళ్ళు, వెన్నుముక లేని వాళ్ళకి కనుక ఈ యొక్క ఆస్తులను నిర్ధారించే అధికారం కనుక ఇస్తే అది అమలు జరగదు. మనం చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిందో. మూడు రాజధానుల విషయంలో హైకోర్టు శాసనాలు చేసేటువంటి అధికారం మీకు లేదు, ఇది కేంద్ర చట్టాలతో కలిసి ఉన్నది, భారత రాజ్యాంగం కానీ అలానే పునర్విభజన చట్టంతో కానీ కలిసి ఉంది కాబట్టి, ఈ కేంద్ర చట్టాలు కాబట్టి అక్కడ మార్పు చేయాలి, మీకు ఆ అధికారం లేదు అని చెప్పారు. దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా దాని మీద ఏమి ఇవ్వాల. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజలను మేము మూడు రాజధానులు తీసుకొస్తామని మేనిఫెస్టోలో పెట్టుకోలేదా? ప్రజలను మభ్యపెట్టడం లేదా? అలాగనే అనేక కేసులు, అలాగనే ఋషికొండ కానివ్వండి, లేదంటే ఇసుక కుంభకోణంలో కానివ్వండి, సుప్రీంకోర్టు సైతం అక్రమ తవ్వకాలను నిలుపుదల చేయండి, ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి, ప్రకృతికి ఇబ్బంది కలుగుద్ది అని చెప్పి చెప్పినా కానీ మీ తాబేదారులతో కోట్లాది రూపాయలు దండుకోవటం లేదా? అంటే న్యాయస్థానాల తీర్పులు మీకు పట్టవు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు నీ అధికార పార్టీకి ఎవరుంటే వాళ్ళకి తాబేదారులుగా పనిచేసినటువంటి అవినీతికి నిలయాలైనటువంటి రెవెన్యూ శాఖ కనుక ఇస్తే ఈ రాష్ట్ర ప్రజల యొక్క తలరాతలు ఎంత దారుణంగా ఉంటాయి. వాళ్ళని ఏమైనా రక్షించగలరా? వాళ్ళు చివరికి రైతులు గిట్టుబాటు ధర లేక ఇప్పటివరకు ఆత్మహత్య చేస్తా ఉన్నారు, చేసుకుంటున్నారు. ఇప్పుడు నా భూమికి రక్షణ లేదు, నా భూమిని లాక్కెళ్ళిపోయారని చెప్పేసి ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితిని చట్టం కల్పించడం లేదా? కాబట్టి ప్రభుత్వం ఈ రోజున ప్రజల చేతిలో ఓటు అనే ఆయుధం ఉంది. ఓటు అనే ఆయుధం ద్వారా మన ఆస్తి హక్కుల్ని రక్షించుకునే విధంగా ఇటువంటి నల్ల చట్టాలని అరికట్టాలా లేదా అనేది ఓటు అనే ఆయుధం ద్వారా తేల్చవలసిన అవసరం ఉంది. ఈ రోజున ఒక పక్కన మేము ఈ నల్ల చట్టాన్ని రద్దు చేస్తామనే వాళ్ళు, రైతుల యొక్క హక్కుల్ని, భూ ఆస్తిదారుల యొక్క హక్కులను పరిరక్షిస్తామనే వాళ్ళు ఒక పక్కన ఉన్నారు. లేదు, మీ హక్కుల్ని హరించి వేస్తాము, మేము చెప్పిందే వేదం, మాకు న్యాయస్థానాలు అవసరం లేదు, న్యాయస్థానాల పరిధిలోకి రావాల్సిన అవసరం లేదు, మా కింద పనిచేసే రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే మీ ఆస్తులు మీయా కాదా అని నిర్ధారిస్తామని చెప్పేసిన పరిస్థితి ఉత్పన్నమైతే దానికి ప్రజల గుణపాఠం చెప్పవలసిన అవసరం ఉందా లేదా? కాబట్టి ఈ రోజున ప్రజలు 13వ తారీఖున ఆస్తిని పరిరక్షించుకోవడానికి ఈ నల్ల చట్టాన్ని రద్దు చేయమని తెలియపరచడానికి ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించాలి. ఓటు అనే ఆయుధం ద్వారా ఇటువంటి నల్ల చట్టాలు ఇక ముందు రాకుండా ఉండే విధంగా ప్రయత్నం చేయవలసిన బాధ్యత ప్రతి ఓటర్ మీద ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.